వారం ఎనిమిదవ తారీఖున సాయంత్రం మూడు గంటలకు మన పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో కార్యకర్తలకు రాబోయే ఎలక్షన్ గురించి దిశానిర్దేశం చేయడానికి వస్తున్నారు. కాబట్టి కార్యకర్తలు అలాగే ముఖ్య నాయకులు అందరూ పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని కోరుకుంటున్నాను.
अस्सलाम वालेकुम। बोधन के रोज़दारों को कल कांग्रेस पार्टी की तरफ से अपना गार्डन में इफ्तार पार्टी का इंतज़ाम किया गया है। लिहाजा मैं तमाम रोज़दारों से, बोधन के अवाम से ख्वाहिश करता हूँ कि वो इफ्तार पार्टी में आकर इफ्तार पार्टी में हिस्सा लेकर हमको वहाँ दुआओं से नवाजें। और इसी इफ्तार पार्टी में मेहमान ख़ास सुदर्शन रेड्डी साहब आ रहे हैं और हमारे एमपी कैंडिडेट जीवन रेड्डी साहब आ रहे हैं, ताहिर भाई आ रहे हैं और डिस्ट्रिक्ट के और बड़े लीडर्स भी आ रहे हैं। लिहाजा मैं तमाम से अदबन गुजारिश करता हूं कि इफ्तार पार्टी में आकर, इफ्तार पार्टी को तकलीफ होती होंगी आप लोगों को आने के वास्ते बड़ी दूर, लेकिन हमारी तरफ से, पार्टी की तरफ से हम गुजारिश करते हैं कि आप तकलीफ को बर्दाश्त करते हुए हमारी इफ्तार पार्टी में आके हमारी इफ्तार पार्टी को कामयाब करें बोल के हम और हमारे लिए दुआ करें बोल के हम गुजारिश करते हैं।
గౌరవనీయులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి ఆదేశానుసారం బోధన బోధన నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమీక్షా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు సోమవారం ఎనిమిదవ తారీఖు నాడు ఏఆర్ గార్డెన్ నందు సాయంత్రం మూడు గంటలకు ఇటు కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దీంట్లో మన పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారు మరియు జిల్లా స్థాయి ముఖ్య నాయకులందరూ తయారు కానీ కానీ జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారు, ఇతర కార్యకర్త ఇతర నాయకులందరూ పాల్గొంటున్నారు. కాబట్టి మన నియోజకవర్గ స్థాయి కార్యకర్తలకు, నాయకులకు, పెద్దలకు అందరికీ కోరుతా ఉన్నాం. కాబట్టి రేపు సాయంత్రం మూడు గంటలకు ఏఆర్ ఏఆర్ గార్డెన్లో ఇట్టి కార్యక్రమంలో పాల్గొని సభను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాము. తర్వాత ఇఫ్తార్ కార్యక్రమం ఉంటుంది కాబట్టి సభ కరెక్ట్ మూడు గంటలకు స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లో దాటకుండా మూడు గంటల వరకు ప్రతి కార్యకర్త కార్యక్రమానికి రావాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.